కొత్త చట్టం వస్తే లక్షలాది ఎకరాలు దోచుకోవడం కుదరదని అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు గొడవ చేస్తున్నారని విమర్శించారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. దళితుడు అని చూడకుండా స్పీకర్పై పుస్తకాలు విసిరేశారని బీఆర్ఎస్ నాయకులపై మండిపడ్డారాయన. kcr ఫామ్ హౌస్కే పరిమితమై ఆయన తొత్తులను అసెంబ్లీకి పంపిస్తున్నారని అన్నారు. కేటీఆర్ను అరెస్ట్ చేస్తే రాష్ట్రమంతా అగ్నిగుండం అవుతుందని అంటున్నారని, అదే జరిగితే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు.
kcr గారు అసెంబ్లీకి రారు, ఏడో ఫామ్ హౌస్ లో కూర్చుంటారు. మొదటిసారి సభ జరిగేటప్పుడు నా కాలికేదో దెబ్బ తగిలిందని రాలేదని చెప్పాడు. సరే, ఆ దెబ్బ ఎందుకు తగిలిందో ఎట్లా తగిలిందో నేను వివరాల్లోకి పోను. అసెంబ్లీకి వస్తారేమో అని నేను ఎదురు చూశా, కానీ అసెంబ్లీకి ఆయన రాలా. ఆయన తొత్తులని పంపించి అసెంబ్లీలో ఏ రకమైన బీభత్సం నిన్న చేశారో మీరు చూశారు. దళితుడని కూడా చూడకుండా స్పీకర్ గారి మీద ఎలా ఆ పుస్తకాలు ఇసిరేశారో.